రేపే budhavaram maniplant deggara ఉప్పు నీటితో ఈ ఒక్క పరిహారం చేసి చూడండి. వద్దన్నా లక్ష్మీదేవి ధనం కుండలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. సకల ఐశ్వర్యాలు పొందుతారు. మన అందరం కూడా అమ్మవారి యొక్క కటాక్షం కోసమే ఎదురు చూస్తూ ఉంటాము. కోట్లు ఉన్నవారు అయినా, చేతిలో రూపాయి లేనివారు అయినా అమ్మ అమ్మవారిని తలుచుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని కోరుకుంటూ ఉంటాము. డబ్బు లేనివారు డబ్బు కావాలి తల్లి అని వేడుకుంటారు. ఇంట్లో శ్రేయస్సు, ఐశ్వర్యం, ఆనందం కలగాలి అని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు. ఒకవేళ డబ్బు ఉన్నవారు ఆ డబ్బు రెట్టింపు స్థాయిలో ఉండాలి. ఎప్పటికీ మా జీవితం ఇలానే మూడు పువ్వులు ఆరు కాయలతో ఐశ్వర్యంగా ఆనందంగా సాగిపోవాలి అని కొలుస్తూ ఉంటారు. మనీ ప్లాంటుని ప్రతి ఒక్కరం కూడా పెంచుకుంటూ ఉంటాము. మనీప్lant అనేది పచ్చగా పొడవుగా పెరుగుతూ ఉంటే గనక ఆ ఇంట్లో ఐశ్వర్యం అతి త్వరలో రాబోతుంది అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అంతేకాదు, ఒకవేళ మనీప్lant గనక వాడిపోవటం, ఎండిపోవటం వంటి సూచనలు కనిపిస్తే ఆ ఇంట్లో తొందరలో ధన నష్టం జరగనుంది అని సూచనగా భావిస్తూ ఉంటాము. మనీ ప్లాంటుని ఎన్నో జాగ్రత్తలతో పెంచుతూ ఉంటాము. మనీప్lant అనేది ఇంటికి అలంకరణగా అందంగా కనిపించడమే కాదు, ఇంట్లోకి ధనాన్ని ఆకర్షిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. కానీ మనీ ప్లాంట్కి ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి పాటించవలసి ఉంటుంది. మనీప్lant పెట్టిన దగ్గర ఎప్పుడూ కూడా చెడు మాటలు మాట్లాడకూడదు. ఎలాంటి చెడు మాటలు మనీప్lant దగ్గర గట్టిగా అరవటం, గొడవ పడటం వంటివి చేయకూడదు. ఇంకా చాలామంది మనీ ప్లాంటుని దొంగిలించి పెడితేనే ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది అని కొంతమంది అపోహపడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి అది నిజం కాదు. లక్ష్మీదేవి ఎప్పుడైనా నిజాయితీగా ఉండేవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. ఇలా దొంగతనంగా తెచ్చిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. కాబట్టి ఎప్పుడూ కూడా దొంగిలించే దానికన్నా మనం కొని పెట్టడం కానీ, అడిగి తీసుకొని రావటం కానీ చెయ్యాలి. అలానే ఈ మనీ ప్లాంటుని శుక్రవారం రోజు కానీ, మీరు జన్మించిన రోజు కానీ, మీ జన్మ నక్షత్రం రోజు కానీ తెచ్చుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. మనీ ప్లాంట్కి వాస్తుశాస్త్రం ప్రకారం గొప్ప ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, దొడ్డుప్పుకి కూడా పరిహార శాస్త్రపరంగా చాలా ప్రాముఖ్యత ఉంది. మరి Repu budhavaram రోజు మనీప్lant దగ్గర దొడ్డుప్పుతో ఏ విధమైనటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
మనీ ప్లాంటుని ఎప్పుడూ కూడా నైరుతి దిశలో పెంచాలి. నైరుతి దిశలో మనీ ప్లాంటుని పెంచడం వల్ల లక్ష్మీ గణపతిల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే రేపు budhavaram రోజు maniplant deggara upputho elacheyyalo తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే మనీ ప్లాంటుని కొత్తగా నాటేవారు ఒక కుండీని తీసుకొని ఆ కుండీలో నిండుగా మట్టిని పోసి అందులో మూడు రూపాయి కాయిన్స్ని నిలువుగా పెట్టాలి. అలా మూడు రూపాయి కాయిన్స్ని నిలువుగా పెట్టాక మూడు గోమతి చక్రాలను తీసుకొని వాటిని కూడా ఆ కుండీలో పెట్టాలి. అయితే ఈ మూడు రూపాయి కాయిన్స్, మూడు గోమతి చక్రాలు అన్నీ కూడా కలిసి త్రిభుజం ఆకారంలో రావాలి. అలా వచ్చేలాగా సెట్ చేయాలి. నిలువున మూడు రూపాయి కాయిన్స్ని పెట్టి మూడు గోమతి చక్రాలను త్రిభుజం ఆకారం వచ్చే విధంగా పెట్టి తరువాత మనీ ప్లాంట్ని పెట్టాలి. ఇలా శుక్రవారం రోజు మనీ ప్లాంట్ని తెచ్చి ఈ విధమైనటువంటి పరిహారం చేసి కుండీలో మనీ ప్లాంట్ని నాటి నైరుతి దిక్కున పెంచడం వల్ల అఖండ ధనయోగం కలుగుతుంది. మీ ఇంట్లోకి ధనం రావడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇలా చిన్న చిన్న నియమాలను పరిహారాలను పాటించి చేస్తే గనక మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. గోమతి చక్రాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే రూపాయి నాణాలు అన్న అమ్మవారికి మహాప్రీతికరం. maniplant లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఇలా శుక్రవారం పూట మాత్రమే మనీ ప్లాంట్ని తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే చాలు, ఇక అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది కలుగుతుంది. అదేవిధంగా maniplant deggara మరి రేపు budhavaram రోజు upputho ఏం చేయాలి అంటే ముందుగా రేపు ఉదయం తెల్లవారుజామున సూర్యకిరణాలు అప్పుడప్పుడే వస్తున్నాయి అనే సమయంలో ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో దొడ్డుప్పుని పొయ్యండి. అలానే నీటిని కలపండి. దొడ్డుప్పు నీరు బాగా కలిసిపోయేలాగా కలపండి. ఆ తరువాత సూర్యకిరణాలు మనీ ప్లాంట్పై పడుతున్నాయి అనే సమయంలో ఆ ఉప్పు నీటిని మీ చేతితో మనీ ప్లాంట్పై జీలకరించండి. అలా జీలకరించగా మిగిలినటువంటి ఉప్పు నీటిని మనీ ప్లాంట్లోనే అంటే maniplant మొదట్లోనే పొయ్యండి. ఇలా రేపు budhavaram రోజు ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది.
అలానే మనీ ప్లాంట్కి శుక్రవారం రోజున ఎర్రటి దారాన్ని కానీ ఎర్రటి చిన్న వస్త్రాన్ని కానీ కడితే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. చాలామంది మనీ ప్లాంట్ మేము పెట్టాము, కానీ మాకు ఎలాంటి ప్రతిఫలం అనేది రాలేదు, దాని ప్రభావమే మాకు తెలియట్లేదు అనుకుంటూ ఉంటారు. ఇలా నియమాలు కొన్ని పాటించి గనక ఈ మనీ ప్లాంట్ని తెస్తే ఇక మీకు ఖచ్చితంగా మంచి ప్రభావాలు కలుగుతాయి. మీరే నమ్మలేని మంచి ఫలితాలను చూస్తారు. మనీ ప్లాంట్ని ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు పడితే వారు తాకకుండా చూసుకోవాలి. నియమనిష్టలతో పెంచుకోవాలి. maniplant deggara ప్రతి శుక్రవారం కూడా కొంచెం పసుపు కుంకుమను వెయ్యాలి. అలానే ప్రతి శుక్రవారము maniplant deggara నీరుని పొయ్యాలి. అంతేకాదు, మనీ ప్లాంటుని ఎవరైనా సరే పెంచేవారు ఖచ్చితంగా నైరుతి దిశలో పెంచడానికి ప్రయత్నించండి. నైరుతి దిక్కు అనేది గణపతి స్థానంగా పిలువబడుతుంది. అందుకే మనీ ప్లాంటుని నైరుతి దిక్కున పెంచండి. ఇలా ఈ నియమాలు పాటించి మనీ ప్లాంట్ని పెంచితే ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. maniplant తెచ్చిన దగ్గర నుండి అంటే ఈ నియమాలు పాటించిన వారికి ఖచ్చితంగా ఐశ్వర్యం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. అలానే మనీ ప్లాంటుని నాటేవారు మనీ ప్లాంటుని నాటే సమయంలో ఓం గం గణేశాయ నమః అని చదువుకుంటూ మనీ ప్లాంటుని నాటాలి. ఇలా అనుకుంటూ మనీ ప్లాంటుని నాటడం వల్ల విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది. మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఇలా శుక్రవారం పూట మనీ ప్లాంటుని తెచ్చి కుండీలో పెంచేవారు రూపాయి కాయిన్స్ గోమతి చక్రాల పరిహారాన్ని చేసి ఇలా ఓం గం గణేశాయ నమః అనుకుంటూ చెట్టుని పెంచడం వల్ల అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా Repu budhavaram రోజు maniplant deggara upputho elacheyyandi అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.